vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజున ఒక విషయం తెలుసుకుందాం. సహజంగా మన అమాయకత్వం వల్ల, మంచితనం వల్ల ఎదరవాళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోతూ ఉంటాం. ఈ మోసపోయినటువంటి సందర్భంలో మళ్ళీ తిరిగి అడిగిన వాళ్ళు మొండి చేయి చూపించడమో, మూర్ఖత్వంగా మాట్లాడడమో, లేదే ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఇవ్వకపోవడం జరుగుతుంది. ఇలా మనం తెలియకుండానే యాదృచ్ఛికంగా కొన్ని సందర్భాల్లో మోసపోతూ ఉంటాం. ఇలా విశేషమైనటువంటి ఎక్కువ ధనాన్ని కనుక మోసపోయినట్లయితే, ఇది 10, 100, 1000 అయితే పర్వాలేదు, కానీ వేలాది లక్షలాది రూపాయల్లో మోసపోయినట్లయితే మళ్ళీ ఆ డబ్బులు తిరిగి రావాలంటే ఒక చిట్కా చెప్పారు. ఏమిటయ్యా అంటే, ఇష్టదైవానికి మామిడి పండు, మామిడి రసంతో ఇష్టదైవానికి అభిషేకం చేయాలి. ఇష్టదైవం అంటే గురునికి కానీ ఈశ్వరుడికి కానీ, ఈశ్వరునికి కానీ గురుడికి కానీ అభిషేకం చేసి, అలాగే ఈ అభిషేకం చేసినటువంటి తీర్థం ఏదైతే ఉందో అది తీసి తేనెని కలపాలి. అంటే తేనె కలిపి, తేనె ప్లస్ మామిడి రసం, ఈ అభిషేకం చేసినటువంటి మామిడి రసం తేనె ఈ రెండు కలిపి అభిషేకం అయిపోయిన తర్వాత 10 మందికి పంచిపెట్టండి, కొద్దిగా తీర్థం మీరు తాగండి. ఇలా కొన్ని రోజులు కనుక చేసినట్లయితే మీరు మోసపోయినటువంటి ధనం ఏదైతే ఉందో అది మళ్ళీ మీకు తిరిగి వాళ్ళంతటి వాళ్ళు కానీ తీసుకుని వచ్చేస్తారు. అది ఏ సందర్భంలో ఎలా వస్తుందనే చెప్పలేం. కాబట్టి యాదృచ్ఛికంగా వాళ్ళ మనసు కరిగో, వాళ్ళకి పాపభీతి అనిపించు, ఏదో తప్పు చేస్తున్నామనే భావన కలిగో ఖచ్చితంగా మీ సొమ్ము మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రయత్నం చేసి చూడండి మిత్రులారా. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.